ఎందుకు చేస్తున్నాయి అంటే కేవలం ఓట్ల గురించి లేదా ఎలక్షన్స్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుంది అన్న దాని మీద.
అవును. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళ సంఖ్య వాళ్ళు చెప్పినట్టు 12, 13 లక్షలు అనేటటువంటిది అవుట్ సోర్సింగ్లు ఇవన్నీ లెక్కలు చేస్తారు వాళ్ళు.
హ్మ్.
కానీ వాళ్ళని ఒకరికొకళ్ళు కలుపుకోరు బేసిక్గా.
హ్మ్.
సమస్య అది ఉంటుంది.
మెయిన్ అదొకటి. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే వీళ్ళ దగ్గర ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు.
హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగులు రెండు రకాలు. ఇంతకు ముందు ఉన్నటువంటి ఉద్యోగులు ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్, సిపిఎస్ నుంచి నియమితులైనటువంటి వాళ్ళది వేరు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఓపీఎస్ వాళ్ళు ఇంకొక 2-3 ఏళ్ళు అయితే మ్యాక్సిమం ఇంకొక 5-10 ఏళ్లలో క్లియర్ అయిపోతారు, ఇక వాళ్ళకి ఆ పెన్షన్ ఉండదు.
ఆహా! ఓకే.
సిపిఎస్తో వచ్చేటప్పటికి లంసమ్ అమౌంట్ వాళ్ళకి వచ్చేది వాళ్ళ దాంట్లో దీనిది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వాలకి భారాలు తగ్గుతాయి.
అంటే మొత్తం సిపిఎస్ ఉద్యోగులే ఉంటే. హ్మ్. హ్మ్.
అది మిగతాది అసలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వైపుకే పోతున్నారు కదా, ఇంకా ఏది ఉండదు.
ఆ! ఇంకా ఆగాళ్ళకి ఏ గొడవ ఉండదు. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలకి ఈ భారాలు అనేది అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, ఉద్యోగి లేకపోతే పని జరగదు అనుకుంటే ఒక ఆస్పెక్ట్, అది గతంలో సాధ్యం, ఉద్యోగి లేకపోతే పని జరగదు అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి కంటే కూడా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు, కాంట్రాక్ట్ వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు ఆ ఉద్యోగి మీద వీళ్ళకి ప్రేమ ప్రత్యేకించి ఎందుకు ఉంటుంది?
ఓకే. హ్మ్.
సరిగ్గా వీళ్ళని అభివర్ణించాలంటే మధ్యతరగతి భార్య లాంటి వాళ్ళు.
హ్మ్. అంటే సంతృప్తి <chuckles> అదే.
పేదవాళ్లలో భార్య ఎంతసేపటికి ఏం చూస్తుందంటే నాకు ఒక మగ అండ ఉండాలి అన్నటువంటి రూట్లో ఉంటుంది, వాడికి నేనండ, నాకు ఆడండ అన్నటువంటి రూట్లో సమాజానికి అవసరం కోసం ఒక తోడు, అంతేగాని లేకపోయినా తనను తాను పోషించుకోగలిగిన శక్తి ఉంటుంది అమ్మాయికి, ఇంకా వాడిని కూడా పోషిస్తుంటుంది.
ఆ! అది. హ్మ్. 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 ఒక తోడు. సమాజం కోసం అది కూడా. హ్మ్. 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 అబ్బో! హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కారణంగా సమాజం కోసం.
అంతే. హ్మ్. హ్మ్.
ధనవంతులు వచ్చేటప్పటికి ఆడున్నా లేకపోయినా ఎవరి డబ్బులు వాళ్ళకు ఉన్నాయి, వెల్ సెటిల్డ్ అంతే.
ఆ! అవును. హ్మ్. ఆ రిలేషన్స్ వేరులెండి అయి. అవి. హ్మ్.